నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. vrishabha rashi ఇంట్లోకి ఈ రెండు దేవతలు రాబోతూ ఉన్నారు. ఈ రెండు దేవతలు వచ్చి వాళ్ళు ఏదో సంకేతాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే వచ్చేటటువంటి ఈ 3 రోజులలో ఈ రాశి జాతకులు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు వీరు పాటించాలి, అలాగే వీరు రాబోయే రోజులలో ఏం చేయాలి, అదేవిధంగా వీరు ఏ విధంగా పనులు చేస్తే అనుకూలవంతంగా మారుతుంది, ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఏ దేవతలు వచ్చి మీకు ఏ సంకేతాలు ఇవ్వబోతూ ఉన్నారనేటటువంటి వివరాలన్నీ కూడా వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ను అందిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే vrishabha rashi, రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా vrishabha రాశికి చెందినవారే. అయితే ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ vrishabha rashi వ్యక్తులు రాబోయేటటువంటి 5-6 రోజులలో ఖచ్చితంగా వీరు ఇప్పుడు చెప్పబోయే విషయాలలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండక తప్పదు. వచ్చేటటువంటి ఈ చంద్రగ్రహణం పౌర్ణమి సెప్టెంబర్ 18వ తేదీ తర్వాత నుండి కూడా వీరికి జరగబోయే పరిస్థితులను ఎవ్వరు కూడా ఆపలేరు. అయితే మీరు మీ చేతుల కష్టాల్లోకి నెట్టబడతారు ఈ జాగ్రత్తలు గనక పాటించకపోయినట్లయితే గనుక. కాబట్టి ఈ విషయాలలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీరు అంత సేఫ్. అందులో ముఖ్యంగా మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, లేదా మీరు ఏ బిజినెస్లోనైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఈ బిజినెస్లోకి ఇన్వెస్ట్ చేయాలి, లాభాలు బాగుంటాయి, ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ గ్రోత్ బాగుంటుంది అని మిమ్మల్ని ఆశల్లోకి ముంచేసి ఆలోచించకుండా చేసేస్తారు. ఆ తర్వాత మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. తర్వాత మీరే బాధపడతారు. కాబట్టి ఇలాంటి వాటికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఏ డెసిషన్ కూడా మీరు తీసుకోకండి. కొన్ని రోజుల పాటు దీనిని హోల్డ్లో పెట్టండి. తర్వాత పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. మీరు రాబోయే రోజులలో మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఆ న్యూస్ వింటాము అని ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అలాంటి మంచి వార్త అయితే మీరు వినే ఛాన్సెస్ ఉన్నాయి.
కానీ దీనితో మీకు ఒక చెడు వార్త అయితే ఉంటుంది. మీకు శత్రువులు అనేవాళ్ళు ఈ సమయంలో పెరగబోతూ ఉన్నారు. అదేవిధంగా వారు మిమ్మల్ని చూసి అలర్ట్ అవుతున్నారు. మీ సక్సెస్ని చూసి ఓర్వలేని వారు పెరిగిపోతూ ఉన్నారు. అయితే వాళ్ళని, అటువంటి వ్యక్తులను మీరు ముందుగానే పసిగట్టాలి. అలాంటి వాళ్ళందరినీ మీరు దూరం పెట్టేయండి, అది మీకే మంచిది. లేదంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక విధంగా నష్టపరచాలని చూస్తారు. ఇప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే మీరు వాళ్ళ వలలో చిక్కకుండా చూసుకోండి, ఇదే హెచ్చరిక. ఇక మీరు ఏదైనా కొత్తగా వర్క్ స్టార్ట్ చేయాలి అన్నా లేదా ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటున్నా కూడా పూర్తి అవగాహన తెచ్చుకోవాలి, నిపుణుల సలహాలు తీసుకోవాలి. అంతేగాని మీ రిలేటివ్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవ్వరికీ కూడా ముందుగా నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను ఏమంటావు అనే సలహా ఎవ్వరిని కూడా తీసుకోకూడదు. వారు మీకు సపోర్ట్ చేయకపోగా మిమ్మల్ని హేళన చేసే విధంగా మాట్లాడతారు. మీకు అది అవసరమా అన్నట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. కాబట్టి మీరు దానిని చూసి డిసప్పాయింట్ అయిపోతారు. మీకు ఇంట్రెస్ట్ అనేది కూడా నశించిపోతుంది. కాబట్టి మీ సీక్రెట్స్ని ముందుగా ఎవ్వరికి షేర్ చేసుకోకండి. ఇప్పుడు టైం అయితే అంత బాలేదు, కాబట్టి జాగ్రత్త వహించండి. మీరు మీ ప్లాన్స్ని ముందుగానే లీక్ చేసేస్తే దాన్ని ఆపటానికి మీ ఎనిమీస్ ట్రై చేస్తారు. మీరు ముందుగానే చెప్పేస్తే మీకే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు ముందు వెనక ఆలోచించి మీరు పనులు చేయండి. ఆర్థిక లావాదేవీలు చేస్తే అది స్వయంగా మీరే చెయ్యాలి, అంతే తప్ప ఎవరిని కూడా మీ పనులకు పురమాయించకండి. ఎవరిని కూడా నమ్మటం మీకు అంత మంచిది కాదు. ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారో తెలుసుకోలేరు. కాబట్టి అంత రిస్క్ మీకు ఎందుకు చెప్పండి. ఆర్థికపరమైనటువంటి పనులను స్వయంగా మీరే చేసుకోండి. ఇక అలాగే మీరు మీ మాటల్లో జాగ్రత్తగా ఉండాలి సుమా. మాటల విషయాలలో అంటే మీరు ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకండి. ఎవరి మీద మీరు కోప్పడటం చెయ్యకూడదు. ఎవరు ఏం చెప్తున్నా మీరు ఓపికగా వినండి, మధ్యలో ఆపకూడదు. అలాగే మీరు సలహా ఇవ్వకూడదు. ఎదుటివారి మాటలు పూర్తిగా విన్న తర్వాతని మీరు స్పందించండి. కాబట్టి మీరు ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతో ఉంటుంది. మీరు ఈ టైంలో చాలా మంచి విషయాలే మీకు జరగబోతూ ఉన్నాయి. అది జరగాలి అని మీరు ఇప్పటి వరకు కోరుకున్నారు. ఇక ఈ రాశి జాతకులకు రాబోయే సమయంలో మీకు కొన్ని మంచి విషయాలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఈ టైంలో మీకు చాలా మంచి పరిణామాలే చోటు చేసుకో ఉంటాయి. అది మీరు జరగాలి అని ఇప్పటి వరకు కోరుకుని ఉంటారు. అయితే మీకు ఆ టైం అనేది ఇప్పుడు వచ్చినట్లే. ఇక ఎవరైతే మీ పనులు జరగడం లేదు అని ఇంతవరకు స్ట్రెస్ ఫీల్ అవుతూ వస్తూ ఉన్నారో, ఆ పనులు మీకు ఎంత ఇంపార్టెంట్ అని భావిస్తూ ఉన్నారో అటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. మీరు ఏ పని జరగాలి అని బలంగా కోరుకుంటూ ఉన్నారో ఆ పనులు ఇప్పుడు జరిగి తీరుతాయి అనడంలో సందేహమే లేదు.
ఇక కోర్టు పరంగా ఏదైతే తీర్పు కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ తీర్పు మీకు అనుకూలంగా రాబోతూ ఉంది. మీకు సంబంధించినటువంటి కోర్టు పనులన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతాయి. ఇక అలాగే ఈ టైంలో మీరు ట్రావెలింగ్ చేసేటటువంటి సమయం కూడా మీకు దొరుకుతుంది. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఇలా మీరు ఏ రకంగానైనా సరే ఈ టైంలో ట్రావెలింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీరు ఏదో ఒక రకంగా ట్రావెలింగ్ చేస్తారు. ఇక ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్లకు ఈ టైంలో మ్యారేజ్ కుదిరే ఛాన్సెస్ అయితే 90% ఉన్నాయి. సంతానానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వింటారు. ఇక లవ్ మ్యారేజ్ విషయానికి వస్తే కనుక వీరికి ఇంట్లో పెద్దలు ఒప్పుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేస్తారు. అదేవిధంగా వారు మీ పెళ్లికి అంగీకరించి స్వయంగా వారే పెళ్లి జరిపిస్తారు. ఇక ముఖ్యంగా మీరు ఈ సమయంలో మీ మైండ్ని ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ఎటువంటి ఆలోచనలు చేయకండి. ఇప్పుడు మీ మైండ్ పాజిటివ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ సమయంలో మీకు మీ కులదైవాన్ని కావచ్చు లేదా మీ ఇష్టదైవాన్ని కావచ్చు ప్రతిరోజు వారికి పూజించండి. అలాగే స్మరించుకోండి. మీ దైవానికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ జపించుకోండి. ఇక అలాగే మీరు ఎవ్రీడే కూడా టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. దీనితో పాటు మీరు ఆరోగ్యం ఏదైతే ఉంటుందో దాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటే మనం అంత మంచిగా ఉంటాము. అంటే మీకు ఈ సమయంలో కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ అవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే మీరు మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. కుదిరితే మీరు ప్రతిరోజు కూడా నడవడం, అలాగే వ్యాయామం చేయడం, యోగా లాంటివి చేయండి. ఇలా చేస్తే ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా ఉండదు. అనారోగ్య సమస్యలు రాకముందే జాగ్రత్త పడితే మంచిది కదా. కాబట్టి మీ యొక్క హెల్త్ విషయంలో కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టండి. మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు వస్తున్నారు అని చెప్పాం కదా. అవునండి, మీ ఇంటికి సాక్షాత్తు శ్రీ మహా ఆ పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవి మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు. అన్నపూర్ణాదేవి అనేది మారురూపమైనటువంటి పార్వతీదేవియే కదా. అయితే పార్వతీమాత ఎక్కడైతే ఉంటుందో అక్కడ పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. అయితే ఈ సమయంలో మీకు ఇద్దరు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది కలగబోతూ ఉంది. అన్నపూర్ణ దేవత ఎక్కడ ఉంటుంది అంటే మన యొక్క కిచెన్ ప్రదేశంలో ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో కిచెన్ని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. అయితే అశుభ్రంగా ఉంటే కనుక అమ్మవారు ఆగ్రహించి మీకు ప్రతికూల ఫలితాలు కలిగేలా జరగబోతూ ఉంటాయి. అయితే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కిచెన్ని శుభ్రం చేసుకోండి. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే కనుక మీ కిచెన్ని ప్రతిరోజు శుభ్రం చేసుకున్న తర్వాత మీ కిచెన్ రూమ్లో నార్త్ సైడ్ నెయ్యితో దీపం వెలిగించండి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే కనుక మీరు ఎవరు చూడకముందు ఆ దీపాన్ని వెలిగించాలి రాత్రి సమయంలో.
అయితే గోధుమ పిండితో ఒక ప్రమిదలా చేసి అందులో నెయ్యి పోసి వత్తి వేసి దీపం వెలిగించాలి. మీ కోరిక ఏంటో చెప్పి అమ్మవారికి మొక్కుకోవాలి, దండం పెట్టాలి. ఆ దీపాన్ని నార్త్ ఫేసింగ్గా పెట్టేసి, నార్త్ వైపున పెట్టేసి మీరు అక్కడ నుండి అమ్మవారికి దండం పెట్టేసి వచ్చేయచ్చు. ఇక ఆ తర్వాత పడుకోవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత తల స్నానం చేసి ఆ దీపం కొండకెక్కిన తర్వాత తీసేసి ఆ ప్రమిదిగా చేసినటువంటి గోధుమ పిండితో 2 రొట్టెలు చేసి ఆ రొట్టెని ఆవుకు కానీ లేదా కుక్కకు కానీ తినిపించండి. ఇలా చేస్తే మీ కోరిక అనేది వెంటనే నెరవేరుతుంది. అయితే ప్రతినిత్యం మీ మీద అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలుగుతుంది. ప్రతినిత్యం మీ మీద ఆ శివ పరమేశ్వరుల యొక్క ఆశీర్వచనం అనేది ఉంటుంది. చేసే ప్రతి పని కూడా మీకు విజయవంతం అవుతుంది. ఎందులో కూడా ఆటంకాలు అనేవి ఉండవు. చూసారు కదా, మీకు ఆ మహాశివుడి యొక్క అలాగే పార్వతీమాత యొక్క అనుగ్రహం అనేది ఆ ఇద్దరు దేవుళ్ళు మీ మీద కరుణ చూపించి మిమ్మల్ని గొప్పవారిని చేయబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.